తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీతో పొత్తు పెట్టుకున్న తర్వాత బీజేపీకి ఆరు ఎంపీ సీట్లు ఇవ్వడానికి అంగీకరించారు అండ్ ఒక పది ఎమ్మెల్యే సీట్లు. ఈ క్రమంలో బీజేపీకి ఆరు ఎంపీ సీట్లతో పాటు అడిషనల్గా బోనస్గా మరో ఎంపీ సీట్ ఇచ్చినట్లు, అందుకే కాబోలు తెలంగాణకు చెందినటువంటి బీజేపీ వ్యక్తిని ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల స్థానం నుంచి పోటీ చేపిస్తూ ఉన్నారు. మరి బీజేపీకి ఇది ఒక బోనస్ సీటుగా భావించాలేమో. ఎందుకంటే తెలంగాణ బీజేపీ వ్యక్తిని, తెలంగాణలో పుట్టి పెరిగిన వ్యక్తిని ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల స్థానం నుంచి చివరి నిమిషంలో అనూహ్యంగా ఎంపీగా పోటీ చేయించడం నిజంగానే ఆశ్చర్యం అనిపించింది. బేసిక్గా మరి చంద్రబాబు నాయుడు గారు ఎవరికి భయపడో లేకుంటే ఎవరి కోటాలోనో, మోదీ కోటానో, అమిత్ షా కోటానో, నడ్డా కోటానో, సరే లాస్ట్లో జీలు మర్చిపోయాం, మీరు జీలు యాడ్ చేసుకొని, మరి ఇది ఎవరి కోటాలో ఇచ్చారో తెలియదు. కానీ తెలంగాణ బీజేపీ ఇప్పుడు తెన్నేటి కృష్ణప్రసాద్ ఉన్నారు, డీజీపీ క్యాడర్లో రిటైర్ అయ్యారు. తను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కీలకమైన స్థానాలు పదవులు నిర్వహించారు, డీజీపీ క్యాడర్లో రిటైర్ అయ్యారు ఆయన. ఆ తర్వాత బీజేపీలో చేరి తెలంగాణ బీజేపీకి స్పోక్స్ పర్సన్గా పనిచేశారు. తెలంగాణకు అంటే సికింద్రాబాద్ కంటోన్మెంట్ స్థానం నుంచి ఎమ్మెల్యే టికెట్ ఆశించారు, రాలేదు. తర్వాత వరంగల్ ఎంపీ టికెట్ ఆశించారు, వరంగల్ ఎంపీ టికెట్ రాలేదు. ఇప్పుడు బాపట్ల నుంచి ఎస్సీ రిజర్వ్డ్ బాపట్ల నుంచి తెలుగుదేశం పార్టీ ఆయనకు టికెట్ ఇచ్చింది. యాక్చువల్గా ఉండవల్లి శ్రీదేవికి టికెట్ ఇస్తామని చెప్పారు. చివరి నిమిషంలో తెలంగాణ బీజేపీకి ఈ టికెట్ ఇవ్వడం చేతే ఎవరు ఎలాంటి వాళ్ళో నాకు తెలిసింది, వెన్నుపోటు పొడిపించుకున్నాను అని చెప్పి ఉండవల్లి శ్రీదేవి ఒక ట్వీట్ కూడా పెట్టారు. మరి తెలంగాణ బీజేపీ ఆయన అక్కడే పుట్టారు, అక్కడే పెరిగారు. రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజన అప్పుడు కూడా తెలంగాణ క్యాడర్ని ఎంచుకున్నారు. ఆయనకి ఎంపీ టికెట్ ప్రకటించిన తర్వాత కూడా <clears throat> Krishnaprasad ఇక మోడీ పరివార్, మోడీకి వీరాభిమానిని, తెలంగాణ బీజేపీ స్పోక్స్ పర్సన్ని అంతా అదే అదే ఉంది. ఆయనకి ఎంపీ టికెట్ ప్రకటించిన తర్వాత ఈరోజు ప్రొద్దున మార్చుకున్నారు, బాపట్ల నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేయబోయే అభ్యర్థిని అని. మరి బోనస్ టికెట్ అనేది ఎవరి కోటాలో వచ్చిందో, ఎవరు చెబితే ఇచ్చారో, మరి ఎవరికి భయపడి ఇవ్వాల్సి వచ్చిందో తెలియదు మరి.